అబ్బబ్బా రామనామమత్యద్భుతం, అబ్బబ్బా రామనామమత్యద్భుతం, గొబ్బురయే భాగ్యశాలి కబ్బులో శ్రీరామనామం, అబ్బబ్బా రామనామం అత్యద్భుతం. సారహీన సంసార సాగరమీదే నామం, పారద్రోలు
జయ రామ జయ
పాపజాలం. సారహీన సంసార సాగరమీదే నామం.
ప్రదక్షిణాలు ఎవరైతే ఈ భద్రపర్వతం చుట్టూ చేస్తారో అలాంటి వాళ్ళకి నా శాశ్వతమైనటువంటి పరమపదం లభిస్తుంది, నా యొక్క లోకం వాళ్ళకి ఇస్తాను అని సాక్షాత్తు రామచంద్రుడు భద్రమహర్షికి వరాన్ని ప్రసాదించాడు. అందుకని భద్రాచల క్షేత్రంలో ఆ గిరి ప్రదక్షిణం చేయడం, ఒక 3 సార్లు గిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఎంతో పుణ్యకార్యం. అది రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి మనల్ని పాత్రను చేస్తుంది. కనుక శ్రీనివాస్ గారు భక్తుల చేత ప్రారంభిద్దామని అనుకుంటున్నారు. వారి యొక్క సంకల్పం నెరవేరి భక్తులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని రామానుగ్రహాన్ని పొందవలసిందిగా అందరికీ కూడా తెలియపరుస్తూ రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు మీ అందరికీ కలగాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.